నువ్వెటో ఆరు నెలలు ఇండియాలో ఉంటావు కాబట్టి నాతో పాటు నువ్వు స్కూల్లో జాయిన్ అవ్వచ్చు చింటూతో శౌర్య అనగానే, ఇదిగో స్కూల్లో జాయిన్ అవుతా, కాకపోతే చిన్న కరెక్షన్, నేనైతే నీతో రాను అని చెప్పి చింటూ అనగానే శౌర్యకి చాలా కోపం వస్తుంది. అక్షయ్తోనే నేను స్కూల్లోకి వస్తా అని చెప్పి చింటూ అనగానే శౌర్యకి ఇంకా కోపం వస్తుంది. అక్షయ్ స్కూల్లో జాయిన్ అయ్యే అదృష్టం ఈ జన్మకి లేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఎందుకు లేదు, ఉంది అని చెప్పి అంటూ అవని శ్రీకర్ అక్షయ్ వస్తూ ఉంటారు. అక్షయ్ను ఈరోజు స్కూల్లో జాయిన్ చేస్తున్నా అని చెప్పి అవని అంటూ కిందకు వస్తూ ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంది రా అని చెప్పి అక్షయ్ని దగ్గర పట్టుకొని అవని అమ్మవారి మందిరానికి వెళ్ళిపోతూ ఉంటుంది. నిహారిక లావణ్య అందరికి అలా చూస్తూ ఉంటారు. రామ్మ అని చెప్పి ఆమెని దగ్గరుండి చేపట్టుకొని అక్షయ్ని మందిరం లోపలికి అడుగు పెట్టబోతుంది. ఆగు అని చెప్పి వేద గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అవని అక్షయ్ ఇంకా ఆగి చూస్తూ ఉంటారు. అక్షయ్ను నా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి వేద అన్న మాటలకి అవని శ్రీకర్ అక్షయ్ షాక్ అయి చూస్తూ ఉంటారు. పూజ గదిలోకి నీ తర్వాత అవని వెళ్ళింది, అవని తర్వాత మా బిడ్డ వెళ్ళిపోతుంది, తప్పేంటంట అని చెప్పి శ్రీకర్ అన్న మాటలకి వేద చాలా కోపం వచ్చి శ్రీకర్ని చూస్తూ ఉంటుంది.